హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Rojukoka Kadha. ఈ వీడియో వచ్చేసి మిలాన్ కోసం అన్నమాట. వైజాగ్ లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు మిలాన్ అంటే ఏంటనేది. తెలియని వాళ్ళ గురించి అయితే నేను చెప్తున్నాను. December 5th navy day అని అందరికీ తెలుసు. ఆ రోజున వైజాగ్ లో చాలా పెద్దగా అంటే యుద్ధ నౌకలు వచ్చి ఎలాగా చేస్తారు అనేది మాకు అంతా చూపిస్తారు ఇయర్లీ వన్స్. సో ఇది ఇంకా 10 టైమ్స్ ఎక్కువగా ఉంటది. దీంట్లో చూపించే విజువల్స్ అయినా ఏవైనా సరే ఒక 10 టైమ్స్ ఎక్కువగా ఉంటది.
నౌకాదళాల నుంచి హెలికాప్టర్స్, తర్వాత యుద్ధ నౌకలు ఇవన్నీ కూడా వచ్చి యుద్ధాలు ఎలా జరుగుతాయి, బాంబులు హెలికాప్టర్ నుంచి ఎలా వేస్తారు, ఇటువంటివన్నీ కూడా వాళ్ళు అక్కడ చేసి చూపిస్తారన్నమాట. ప్రాక్టికల్ గా చూపిస్తారు. మనం అక్కడికి వెళ్ళి మనం చూడలేం కదా ఎలా ఉంటుందని, అటువంటివన్నీ కూడా అక్కడ వాళ్ళు చేసి చూపిస్తూ ఉంటారు. అవి చూడడానికి చాలా మంది వస్తుంటారు, చాలా దేశాల నుంచి కూడా వీళ్ళు వస్తూ ఉంటారు. మన వైజాగ్ లో ఉన్నాం కాబట్టి
ఇప్పుడు మన వైజాగ్ లోని 51 దేశాలు కలిసి ఇప్పుడు మిలాన్ లో పార్టిసిపేషన్ చేస్తున్నాయి. సో ఇవంతా చూడడానికైతే ఎక్కడి నుంచో జనాలు అందరూ వస్తున్నారు. ఇదైతే వచ్చేసి 19th నుంచి 28th వరకు జరుగుతుంది. హార్బర్ లో అయితే హార్బర్ ఫేసింగ్ వచ్చేసి 19th నుంచి 23rd వరకు, 24th నుంచి 28th వరకు RK beach దగ్గర జరుగుతుంది అనమాట. సో దీనికి అంతటికి అంతా సిద్ధం చేసి ఉంచారు.
వైజాగ్ ఎవరైనా విజిటర్స్ వస్తే మీరు పరాయి ఊరు నుంచి ఎవరైనా వచ్చిన వాళ్ళంటే దయచేసి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి మిలాన్ చూడండి, చాలా బాగుంటది. ఎవరికి కూడా
అంటే ఈవినింగ్ టైము 4 నుంచి స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మీకు సౌండ్స్ వస్తూ ఉంటాయి.
ఉంటది 1 వీక్.
నా బ్యాక్ సైడ్ అంతా బీచే కాబట్టి యుద్ధ నౌకలు అయితే ఆల్రెడీ ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. మీకు అన్ని వీడియోలో వస్తాయి, చూపించాను.
ఈవినింగ్ 4 o'clock నుంచి ఇంకా బాగుంటది, చాలా బాగా అంత చూడడానికి ఉంటుంది.
చాలా మంది వస్తూ ఉంటారు, క్రౌడ్ ఎక్కువ ఉంటది. అందుకని నేను మార్నింగే వీడియో అయితే తీయడం జరిగింది. ఎందుకంటే ఈవినింగ్ బైక్స్ ఏవి అలౌ లేవు,
వెళ్ళాము, వీడియో కూడా షూట్ చేయలేం బాగా.
షూట్ చేయలేం కాబట్టి మార్నింగ్ అయితే తీసనమాట. ఇంకా ఇంకా జరుగుతున్నాయి, ఇంకా అన్ని పెడుతున్నారు అనమాట. అంటే వచ్చే ప్రజలకి ఎటువంటి ఆటంకాలు లేకుండా బాగుండాలని చెప్పేసి అన్ని సౌకర్యాలు అయితే చేస్తున్నారు. నిన్నటి నుంచి అయితే స్టార్ట్ అయింది, 28th వరకు ఉంటాయి అన్నమాట. సో ఈ మధ్యలో మీరు వచ్చి చూడొచ్చు. అంటే 4 నుంచి నాకు తెలిసి ఒక 6:30 7 వరకు అయితే ఉంటది అనుకుంటున్నాను నేనైతే.
అంటే మాక్సిమం ఏంటంటే వెహికల్స్ ఎలా ఉండదండి, not allowed. Only నడుచుకొని వెళ్ళాలి. ఎవరైనా నడవాలి, నడగలను అనుకుంటే మటుకు మీరు కోస్టల్ బ్యాటరీ మీకు ఐడియా ఉండొచ్చు, అక్కడి నుంచి RK beach వరకు నడాలి. అలాగే మన సిరిపురం వరకు, అదే ఉడా పార్క్ వరకు కూడా నడుస్తూ నడిస్తేనే అవి చూడడానికి బాగుంటాయి. మామూలుగా మన బైక్లో ఏముండవు,
ఉడా పార్క్ నుంచి అంటే ఇటువైపు వచ్చిన రూట్ అంతా ఆఫ్ చేశారు. అక్కడ నుంచి కోస్టల్ బ్యాటరీ నుంచి అటు నుంచి రూట్ ఆఫ్ చేశారు. ఈ మధ్యలో మాత్రం ఈ జరుగుతుంది.
బాగుంటది చూడడానికి, చాలా బాగుంటది. అంటే ఓపిక ఉంటే మటుకు చూడాలనే ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్ గా అక్కడ ఆ ఏరియాలో బాగుంటుంది.
సో
మాకైతే మాకు మేడ నుంచి మాకు కనబడిపోద్ది.
హెలికాప్టర్స్ ఇవన్నీ వెళ్తూ ఉంటాయి మాట. ఇంకా సౌండే సౌండ్. ఇంకా మాకైతే ఈ
మాకు కొత్తగా కాదు, అంటే చూడలేని వాళ్ళకి కాదు, కొంచెం బాగుంటది చూసిన వాళ్ళు
మాకు కొత్త అని కాదు, ఎందుకంటే నావీ డే అవన్నీ చూస్తాం కాబట్టి. కానీ ఇంకా కొద్ది ఎక్కువ ఎక్విప్మెంట్ తోటి ఇప్పుడైతే చేస్తున్నారంట.
బాగుంటాయి, బాగా చేస్తారు.
సో చూడాలి.
దగ్గరగా అంటే హెలికాప్టర్స్ ఈ షిప్ల దగ్గర రావడం, ల్యాండ్ అవడాలు అటువంటివన్నీ బాగా చూపిస్తారు అక్కడ, చాలా బాగా చేస్తారు.
ఈ నౌకా దళాలు ఇవన్నీ కూడా ఎందుకంటే ఇది 2022లో మేము చూసామాట, చాలా బాగుంది. దానికి 10 రెట్లు ఎక్స్ట్రా ఉంటదనే చెప్తున్నారు ఇక్కడ. సో చూడాలి ఈ ఇయర్ ఎలా ఉంటది ఏంటనేది. కానీ నావీ వాళ్ళు మాత్రం చాలా బాగా చేస్తున్నారు.
పర్ఫెక్ట్ గా చేశారు, అన్ని బాగుంది, బాగా చేశారు.
చాలా నీట్ గా కూడా ఉంది, మీకు చూపిస్తాను వీడియోలోని. చాలా నీట్ గా ఉంచారు. ఇంకా వాళ్ళైతే
అంటే ముందు 2022లో కూడా ఇలాగే చేశారు. దీని మీద ఈ రోజు ఇంకా బాగా అంటే లెంత్ డిస్టెన్స్ కొంచెం పెంచారు.
ఇంకా బెటర్ గా చేస్తున్నారు అన్నమాట.
అప్పుడేదో కొంత RK beach వరకు కాస్త ఉండేది, ఆ విక్టరీ వరకు ఉండేది.
ఆ విక్టరీ దగ్గర వరకు అనుకుంటాను
ఇప్పుడు కొంచెం ఎక్స్టెన్షన్ చేశారు, అంటే ఎక్కువ మంది క్రౌడ్స్ వస్తున్నారు చాలా మంది.
మాక్సిమమ్ అక్కడ వరకు వెళ్ళండి. కాకపోతే ఫుల్ వాకింగ్ గా ఉంటది, ఇంకేమి వెహికల్స్ ఏమి ఉండవు, నడుచుకొనే ఉంటే వెళ్ళాలి.
అది నడాలి, నడిచే ఓపిక ఉంటే మీకు చాలా వరకు ఒక ఎంటర్టైన్మెంట్ గా ఉంటది.
ఈవినింగ్ వెళ్దాం అనుకున్నాం కానీ ఎక్కువ క్రౌడ్ ఉంటది, అందులోని నడుచుకొని వెళ్ళాలి,
అంటే ఎంత తీసినా మనం ఆ క్వాలిటీలో తీయలేం, చీకటిగా ఉంటది కదా, అది చూస్తేనే బాగుంటది, మన వీడియోలో బంధించలేము దాన్ని మాక్సిమం.
తీలేము. కానీ చూపించడానికైతే ట్రై చేస్తాను ఎటు నుంచి అయినా తీసి. కాకపోతే అంత విజువల్ సరిగ్గా ఉండకపోవచ్చు, కానీ చూపిస్తాను.
సో ఈ అప్డేట్ ఏంటంటే మీకు ఎవరైనా వైజాగ్ రావాలనుకున్న వాళ్ళు, లేకపోతే చూడాలనుకున్న వాళ్ళు, ఏమైనా ఈ వీకెండ్ లో ఎవరైనా వైజాగ్ రావాలనే థాట్ ఉండాలనుకుంటే డెఫినెట్ గా రండి, మిలాన్ అవుతుంది, చూడడానికి బాగుంటది.
ఇది చూడాలనుకున్న వాళ్ళు, ఈ మిలాన్ చూడాలనుకున్న వాళ్ళు వచ్చుంటే,
అంటే చుట్టుపక్కల ఎవరైనా ఉంటారు కదా, విజయవాడ, మన తిరుపతి ఇటు సైడ్ కొంతమంది పిక్నిక్ గానో దేనికైనా వస్తుంటే మటుకు
ఎందుకంటే చాలా మంది December 4th వస్తారన్నమాట నావీ డేకి. చాలా మంది వస్తారు, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు వస్తారు చూడడానికి. అందుకని మీకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అనమాట, ముందుగా ఇన్ఫార్మ్ చేస్తున్నాను ఇలా జరుగుతుంది అని చెప్పేసి.
అదండి. ఓకే.
సో ఎవరైనా ఇంట్రెస్ట్ గా ఉంటే మాత్రం రండి తప్పకుండా. చాలా మంచి విజువల్స్ అయితే మీరు చూస్తారు వైజాగ్ లోని. ఈవినింగ్ అయితే చూపించలేను కానీ ఇప్పుడైతే మీకు ఫుల్ గా చూపించడానికి ట్రై చేస్తాను నాకు తెలిసిన మటుకు. సో ఇప్పుడైతే వీడియో చూసేయండి.